భారత అంతరిక్ష రంగంలో మరో కీలక ముందడుగు పడింది. భారత వాయుసేనకు చెందినటువంటి గ్రూప్ కెప్టెన్ shubhanshu Shukla అంతరిక్ష ప్రయాణం మొదలైంది. భారత కాలమానం ప్రకారము ఈరోజు అంటే బుధవారం మధ్యాహ్నము 12:01 శుభాంశు శుక్లాతో సహా మరో ముగ్గురు వ్యోమగాములతో కూడినటువంటి డ్రాగన్ క్యాప్సూల్ను Space X సంస్థకు చెందినటువంటి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా నింగిలోకి పంపారు. ఫ్లోరిడాలోని NASA కెనడీ స్పేస్ సెంటర్లో లాంచ్ కాంప్లెక్స్ 39A నుంచి ఈ రాకెట్ ప్రయాణం ప్రారంభించింది. ఇదే ప్రదేశం నుంచి 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుని వైపు బయలుదేరారు. ప్రయోగ కేంద్రం నుంచి బయలుదేరిన 8 నిమిషాల తర్వాత ఫాల్కన్ రాకెట్ నుంచి డ్రాగన్ క్రూ విడిపోయింది. దీంతో ఫాల్కన్ రాకెట్ అక్కడి నుంచి సురక్షితంగా తిరిగి భూమికి చేరుకోగా, ఇక డ్రాగన్ క్రూ ISS వైపు తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఇక Axiam 4 మిషన్లో భాగంగా 28 గంటల ప్రయాణం తరువాత డ్రాగన్ క్రూ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోనుంది. గురువారం సాయంత్రం అంటే భారత కాలమానం ప్రకారము రేపు సాయంత్రము 4:30 ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్స్ తోటి అనుసంధానం కానుంది ఇది. ఇక భూకక్షలోకి చేరిన తర్వాత శుక్లా మొదటి సందేశాన్ని పంపారు. మేము భూమి చుట్టూ తిరుగుతున్నాం, భారత మానవ అంతరిక్ష కార్యక్రమం ప్రారంభమైంది, జై హింద్ జై భారత్ అంటూ శుక్లా సందేశం పంపారు. అంతరిక్షంలోకి వెళ్తున్నటువంటి రెండవ భారతీయుడిగా గ్రూప్ కెప్టెన్ shubhanshu Shukla నిలిచారు. మొదటిసారిగా 1984లో సోవియట్ మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి భారత్కు చెందినటువంటి వింగ్ కమాండర్ రాకేష్ శర్మ అడుగుపెట్టారు. Axiam 4 మిషన్లో శుక్లాతో పాటు పోలాండ్కు చెందినటువంటి స్లావోష్ ఉజ్నాస్కీ, విస్నివెస్కీ, హంగరీకి చెందినటువంటి తిబోర్ కాపు, అమెరికాకు చెందినటువంటి పెగ్గీ విట్సన్ కమాండర్గా ఉన్నారు. మిషన్కు ముందు నలుగురు నెల రోజులకు పైగా క్వారంటైన్లో ఉన్నారు. ఈ నలుగురు కలిసి Axiam 4 మిషన్లో భాగంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ వైపు ప్రయాణిస్తున్నారు. 2 వారాల మిషన్లో వారు 60కి పైగా శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహిస్తారు. వీటిలో 7 భారత శాస్త్రవేత్తల ప్రతిపాదన మేరకు ఉన్నాయి. శుక్లా స్పేస్ స్టేషన్కు బయలుదేరే ముందు మీడియాతో మాట్లాడుతూ, నేను తీసుకుపోతున్నది వస్తువులు, పరికరాలు మాత్రమే కాదు, 40 కోట్ల మంది భారతీయుల ఆశలను కూడా అని అన్నారు. అంతరిక్షానికి వెళ్లే ముందు తన కుటుంబానికి కూడా నేను వస్తున్నాను, కాస్త వేచి ఉండండి అనే సందేశం పంపారు. వాస్తవానికి ఈ ప్రయోగం మే 29న జరగాల్సి ఉండగా వాతావరణ పరిస్థితులు, సాంకేతిక లోపాల కారణంగా 6 సార్లు వాయిదా పడింది. చివరికి ఏడవసారి ఈరోజు అంటే జూన్ 25న ప్రయాణం ప్రారంభమైంది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ NASA, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ISRO, ప్రైవేటు అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ మిషన్ని సంయుక్తంగా చేపట్టాయి. శుక్లా యాత్ర కోసం భారత్ 550 కోట్ల రూపాయల మేర ఖర్చు చేసింది. ఈ మిషన్ త్వరలోనే ISRO చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఎంతో కీలకం కానుంది.
ఇక 41 ఏళ్ల తర్వాత ఓ భారతీయుడు అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టబోతున్నాడు. 1984లో రష్యాకు చెందినటువంటి సోయజ్ రాకెట్ ద్వారా రోదసీయానం చేసినటువంటి రాకేష్ శర్మ తర్వాత మళ్ళీ ఓ భారత పౌరుడు స్పేస్లోకి వెళ్ళడం ఇదే తొలిసారి. యాక్సియం స్పేస్ చేపడుతున్నటువంటి Axiam 4 మిషన్లో భాగంగా శుక్లా రోదసిలోకి వెళ్తున్నారు. 28 గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకొని అక్కడ 14 రోజుల పాటు వివిధ ప్రయోగాలు నిర్వహిస్తారు. శుభాన్షు యొక్క అనుభవాలను భవిష్యత్తు ప్రయోగాలకు పునాదిగా మార్చుకోవాలని ISRO భావిస్తుంది. ఈ మిషన్కు shubhanshu Shukla పైలట్గా వ్యవహరిస్తారు. ఈ ప్రయోగం భారతదేశ అంతరిక్ష పరిశోధనల్లో ఓ మైల్ స్టోన్గా నిలవనుంది. భవిష్యత్తులో భారత్ చేపట్టనున్న గగన్యాన్ మిషన్కు ఈ యాత్ర కీలకమైనటువంటి అనుభవాన్ని అందిస్తుంది. Axiam 4 మిషన్లో జీరో గ్రావిటీ వాతావరణంలో మెంతి, పెసర మొక్కల్ని పెంచే ప్రయోగాలు చేపట్టనున్నారు. ఇది భవిష్యత్తులో అంతరిక్ష యాత్రల్లో ఆహార ఉత్పత్తికి సంబంధించిన పరిశోధనలకు సహాయపడుతుంది. ఇక యోగాసనాలను ప్రదర్శించి వాటి ప్రభావంపై అధ్యయనం చేయనున్నారు. ఇది వ్యోమగాముల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావాలను చూపుతుందనేది అర్థం చేసుకునేందుకు సహాయపడుతుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ రూపొందించినటువంటి కొన్ని ప్రత్యేక భారతీయ కళాఖండాలను శుక్లా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు తీసుకువెళ్తున్నారు. తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ జ్ఞాపకార్థంగా ఆయనకు సంబంధించినటువంటి ఓ జ్ఞాపకాన్ని కూడా తనతో పాటు రోదసిలోకి తీసుకువెళ్తున్నట్టు తెలుస్తుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తర్వాత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో వ్యోమగాములు మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా స్కూల్ విద్యార్థులు, విద్యావేత్తలు, అంతరిక్ష రంగంలో పనిచేస్తున్న వారితోనూ ఆన్లైన్ ద్వారా ముచ్చటించేటటువంటి అవకాశం ఉంది. ఈ మిషన్ ద్వారా అంతరిక్ష పరిశోధనల్లో భారత్ తన పాత్రను మరింత బలోపేతం చేసుకునేందుకు shubhanshu Shukla యాత్ర ఎంతో కీలకమైనదిగా భావిస్తున్నారు.